Friends, welcome to my channel. Nenu mi ammulu friemds, మేమైతే మంచిగా ఉన్నాం. సో ఈరోజు బ్లాగ్ వచ్చేసి ఏంటంటే మేమైతే బయటికి అయితే వెళ్తున్నాం. మా మమ్మీ అయితే కొన్ని వెజిటేబుల్స్ అయితే తీసుకుంటారంట, కూరగాయలు తీసుకుంటారంట.
సో ఫ్రెండ్స్ market వెళ్తున్నాం.
so
మమ్మీ మేము నేను గిట్ల మీతో వస్తా అనేసి అంటుంది.
నేను చెప్తాను ఫ్రెండ్స్, నేను ఎందుకు వస్తున్నా తెలుసా?
ఇక సరేలే ఇంటికాడ టైం పాస్ అవుతలేదట
మా మమ్మీ నాకు ఏమైనా తినిపించాలి, నాకేమైనా తినిపిస్తా అంటేనే వస్తా.
అట్లా. ఆహా, నువ్వు వస్తానప్పుడు నాకు డౌట్ వచ్చిందిలే. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఈరోజు త్రీ థర్టీకి వచ్చిర్రు. ఇంకా వాళ్ళ డాడీ అయితే కేక్ ఇప్పించుకొచ్చిండు. మళ్ళీ బయటకు పోతున్నాం అనేసి నేను గిట్ల వస్తా, నాకు బోర్ కొడుతుంది అని అన్నది. మా ఆయన అయితే ఆడుకోవడానికి వెళ్ళింది జానవి దగ్గరికి.
ఈరోజు హాఫ్ డే ఎందుకు వచ్చినా అంటే
ఇక ఒకతే ఉంది కదా అనేసి ఇప్పుడు మార్కెట్కి అయితే తీసుకొని వెళ్తున్నా.
ఈరోజు హాఫ్ డే ఎందుకు వచ్చినా అంటే మాకైతే స్పోర్ట్స్ మీట్ అవుతుంది, దాంట్లో నేను సెలెక్ట్ కాలే. ఎందుకంటే ఆల్రెడీ ఎక్కువ మంది అయిపోయారు, ఆల్రెడీ సెలెక్ట్ అయ్యారు. సో అందుకనే నన్ను సెలెక్ట్ చేయలేదు.
నాకు గిట్ల మంచి నాకు గిట్ల మంచిది ఫ్రెండ్స్.
ఇక
ఎందుకు వస్తుందంటే మామూలు మార్కెట్ తీసుకోవాలి, ఎందుకంటే వీళ్ళకి గిట్ల అర్థం కావాలి కదా. ఎప్పుడు ఇంటికి కూరగాయలు తీసుకొస్తే నాకు ఈ కూర వద్దు, నాకు ఆ కూర వద్దు అంటది వండుతుంటే. ఇప్పుడు ఆమె నచ్చింది ఆమె తింటానే తీసుకుంటా, అదే వండి పెడతా. ఆ కూర అయితే కంపల్సరీ తీసుకోవాలి. ఇప్పటి నుంచి అయితే హెల్తీ ఫుడ్ అయితే తినాలి. మా Ammulu అయితే మొత్తం Ammulu అయితే మొత్తం ఎట్లనో అయిపోతుంది.
హెల్తీ ఫుడ్ తిందాం అనుకుంటున్నాను.
అందుకే ఇక మాకు నచ్చినవి తినబెట్టయితే కొంచెం మంచిగా ఇద్దామని చూస్తున్నా. ఎందుకో రోజుకి ఇంత బక్క అయిపోతుంది, నల్లగా అయిపోతుంది మా Ammulu అయితే.
బ్లాక్ అవుతున్నాను ఫ్రెండ్స్ నేను.
మంచిగా లావు ఉన్నప్పుడే బాగుండే, ఇప్పుడేమో సన్నగా అయిపోతుంది. పా
కామెంట్ చేయండి ఫ్రెండ్స్, నేను ఎట్లున్నా.
కొంచెం తగ్గిన అప్పుడు మంచిగా చెబ్బి చెబ్బిగా ఉండే, ఇప్పుడు కొంచెం అయితే తగ్గింది.
చోబి చోబి చోబి.
పై కూరగాయలు తీసుకొని అట్లే అదేంది కిరాణా షాప్ పోయి అక్కడ ఇట్లా కొన్ని కిరాణా సామాన్లు తెచ్చుకోవాలి.
ఇప్పుడైతే పోదాం ఇక.
ఇంకా అదేంది డాడీ అయితే
నాకైతే మన తినిపించాలి.
నా చేతిలో ఏం లేదు, డాడీ చేతిలో ఉంది, నేను తినిపిస్తా. కానీ డాడీని ఆపమనేడు ఆపుతో నీతో పాటు నేను గిట్ల తినొచ్చు, అది లెక్క. పాప మా ఆయన వదిలిపెట్టి మేమైతే బయటకు పోతున్నాం ఫ్రెండ్స్. పైగా
మా ఆడుకుని పోయింది. ఇప్పుడైతే పోదాం. సో ఫ్రెండ్స్ బాగానే ఇడిచిపెట్టి అయితే మేమైతే బయటికి అయితే పోతున్నాం. డాడీ నాకేమన్నా తినిపి,
ఆహా ఆమె ఎందుకోసం చెప్పాలా, బయట ఏమన్నా తినిపిస్తారా అంట. అందుకోసమే వస్తుంది మనతోటి ఆమె. మేము సపరేట్గా కూరగాయలు తీసుకొస్తాం అంతే.
నాకేమన్నా తినిపి. ఏమొద్దు
ఏమన్నా తినిపి అంట. వచ్చేటప్పుడే కేక్ తెచ్చుకుంది స్కూల్ నుంచి వచ్చేటప్పుడు, మళ్ళీ ఇప్పుడు ఏమన్నా ఇప్పిస్తావా అంట.
అబ్బా, వచ్చినాక మా అన్ని ఏమన్నా తిని మా అన్నని ఏడిపిస్తా.
అంతేనా? వచ్చినాక ఆమె వసూలు చేస్తుంది మళ్ళీ డబ్బులు.
ఆల్రెడీ ఆమె టెన్ రూపీస్ కొనుక్కుంది.
కొంచెం జరుగుర్రి.
రైట్ రైట్ నాడు మమ్మీ ప్లాన్ ఓకే కదా?
ఈ రోజు అయితే కూరగాయలు మా అమ్ములతో తీసుకోబెడతా ఫ్రెండ్స్. ఇక ఆమె నచ్చిన కూరగాయలు తీసుకోమంట, అవే వండుతా రోజు. ఇక
ప్లాన్ ఓకే కదా? ఏమైనా ఆపమ్మా
ఆ డబ్బులు నాయాడా మీ డాడీ పెడతాడు ఏమన్నాడా?
డాడీ, నువ్వు ఏమైనా ఆపు, మమ్మీ డబ్బులు పెట్టి తినిపిస్తానంట మనకి. ఇక ఫ్రెండ్స్ ఫైనల్గా మార్కెట్కి అయితే వచ్చినాం.
ఏం తీసుకోవాలి ఆకుకూరలు?
పుంటికూర తీసుకో, తినవా? అవి చూసినా అట్లుంటుంది.
పుట్టికూర చికెన్ అయితే బాగుంటుంది, గోంగూర చికెన్ తీసుకుందామా?
చికెన్ బంద్, చికెన్ బంద్ మమ్మీ, నో నేను తినా, నేను డాడీ తినట్లే, వద్దు.
ఏ ఒక్కరోజు ఏం కాదు, ఒక్కరోజు ఏం కాదు, నేను తింటా.
తోటకూర తీసుకో, మమ్మీ పుదీనా రైస్ ట్రై చేయొచ్చు.
పుదీనా రైసా
పాలకూర వద్దు కానీ తోటకూర తీసుకో.
తీసుకున్నా. తోటకూర, ఆ తోటకూర కదా కొయ్య కూర కదా.
తోటకూర తోటల్లం తోటకూర తీసుకో. మా ఫ్రెండ్స్ అట్లనే ఎక్కిరిస్తారు తెలుసా, తో తోట Ammulu తోటకూర తింటున్నా అంటారు.
ఏమని ఏం తోట అంటారా?
ఫ్రెండ్ మొత్తం ఆకుకూరలు ఉన్నాడు.
ఆకుకూరలే ఉన్నాయి ఇలా. డబ్బులు ఇచ్చిందా?
సాలియా అయ్యా డబ్బులు లేకుండా వస్తారా ఏంది?
యాభై రూపాయలు ఆకుకూరలే తీసేసుకుర్రు. రెండు వందలు తెస్తే యాభై రూపాయలు మిగిలినాయి. తినకపోతే చెప్తా Ammulu ఆకుకూరలు.
తింటా తింటా తినడం ఇప్పుడైతే తింటా అని అంటున్నా.
ఏం కాదు, మంచిగా ఫ్రై చేస్తే మంచిగా ఉంటుంది, తినాలి.
మమ్మీ సీతాఫలం తీసుకో.
కాయలు ఇవి పండ్లు కావు.
మన ఎట్లా
ఎట్లా కేజీ?
హనీ ఫేవరెట్
కిలో యాభైయా? హైబ్రిడ్ ఉన్నట్టున్నాయి కదా.
సీతాఫల్, హనీ ఫేవరెట్, నా ఫేవరెట్.
రెండు కిలోలు తీసుకోవాలా మళ్ళా?
తీసుకో.
ఒకటి ఎక్కువ ఇది పట్టుకో,
యాపిల్
పట్టుకో. ఇది
ఫ్రెండ్స్, బీట్ బీట్రూట్ అయితే తీసుకుంటున్నాం ఇప్పుడు.
క్యారెట్.
Carrot beetroot. Friends మేమైతే పానీపూరి తినడానికి అయితే వచ్చేసినాం.
ఇదిగో చాలా రోజులు అయింది ఫ్రెండ్స్ నేను ఇట్లా పానీపూరి తినక, అందుకే ఇక పానీపూరి తిందామని అయితే అన్న మామూలుతోటి.
పానీపూరి తినడానికి వచ్చేసినాం.
ఇప్పుడే వెళ్ళి కూరగాయలు తీసుకున్నాం, అప్పుడే పానీపూరి తింటున్నాం.
వీట్రా బాగానే మిస్ అయింది. ఇంకా వీడియో చూసినాక ఎంత పెద్ద వీడియో చేస్తామేమో. అయినా అనుకో పానీపూరి చారు ఇట్లనే అవుతుంది సార్. అది
నేనైతే స్వీట్ పూరి తీసుకున్నా. పాపం వీడియో విషయం అయితే మా ఆయన అయితే ఎంత ఏడుస్తుందేమో, అందుకే మా ఆయనకైతే కస్టర్డ్ ఆపిల్ అయితే తీసుకున్నాము.
నాది ఒకటి
చాలా ఆమెకి ఇక అట్లా అనుకుంటారా ఫ్రెండ్స్. ఇప్పుడు మీరు తినొచ్చు కదా, నాకు డబ్బులు అనేసి వసూలు చేస్తా చూడు ఖచ్చితంగా.
పాటు పోయాం చాలు.
ఇష్టమైన పెళ్ళి అంటుంది.
నా ఇష్టమైన పెన్నిలా
ఇస్తారా మీరు? అటేనా?
దా శనగలు, పెసర్లు, బొబ్బర్లు ఇవి అంటే నైట్ నానబెట్టుకొని డాడీ పొద్దున మొలకలు వచ్చినాక తింటాడట, హెల్దీ అట.
హెల్దీ ఫుడ్ మొత్తం మా డాడీ అయితే హెల్దీ హెల్దీ ఫుడ్ తింటుండు. చూడురి,
అంటే అప్పుడప్పుడు ఇక తప్పదు, ఇక తినాలి. ఇది ఎన్ని రోజులు చూద్దాం ఇంకా. మనకి ఇట్లా కొన్ని కొన్ని తినాలి, మంచి మమ్మీ.
మార్నింగ్ కూడా వీడియో తీసాం చూడురి.
మొలకలు వచ్చినాయి.